మంత్రము అందరూ చెయ్యలేరు అందరూ బీజాక్షరాలను ఉపాసన చెయ్యలేరని పెద్దలు మంత్రములలో ఉండేటటువంటి సమస్త సారాన్ని స్తోత్రముల కింద ఇచ్చారు అలా సాధారణంగా జగద్గురువులు ఋషులు చేసిన స్తోత్రాలు శక్తివంతములై ఉంటాయి ఈ స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇది స్వయంగా దేవతలందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి కేవలం లక్ష్మిగా కాకుండా ఎన్ని రూపాలతో ఆవిడ వారికి దర్శనం ఇచ్చిందో ఆ వాళ్ళ దర్శనాన్ని పొందుతూ చేసినటువంటి స్తోత్రం అందుచేత ఇది చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రము ఇది చదువుకోవడం వల్ల అపారమైన ఐశ్వర్యము కలుగుతుంది భగవంతుని పాదమలయందు భక్తి కలుగుతుంది పెళ్లి కాని మగపిల్లలు చదువుకుంటే మంచి భార్య వస్తుంది బిడ్డలు లేని వాళ్ళు చదువుకుంటే బిడ్డలు పుడతారు మీరు అవన్నీ స్తోత్రంలో ఇందురు ఇంత మంచి స్తోత్రం సాధారణంగా ఆఖరణ వచ్చింది ఏదో అది అమృతం కదండి क्षमस्वभगवत्यम्ब क्षमाशीले परात्परे शुद्धसत्त्वस्वरूपे च कोपादिपरिवर्जिते उपमे सत्त्वसाध्वीनाम् देवीनाम् देवपूजिते त्वया विना जगत् सर्वम् मृत्युतुल्यम् च निष्फलम् सर्वसम्पत्स्वरूपत्वम् सन्तुष्टा सर्वरूपिणी रामेश्वर्यधिदेवीत्वम् त्वत्कला सर्वयोषितः कैलासे पार्वतीत्वम् च క్షీరోధే సింధుకన్యకాగే స్వర్గలక్ష్మిస్వ మర్లక్ష్మి భూత వైకుంఠే చ మహాలక్ష్మి దీ సరస్వతీ గంగా చతులసీ త सावित्री ब्रह्मलोकगा कृष्णप्राणाधिदेवीत्वम् गोलोके राधिका स्वयम् रासे रासेश्वरीत्वम् रासे, रासे च बृन्दा बृन्दावने कृष्णप्रियात्वम् भाण्डीरे చంద్రాందనకాననే విరజా చంపటవ శతృంగీ సుందరీ మాలతి పద్మవే మాలవనే కుందవనే సుశీలాకేతీవే కదంబమాలాం దేవీ కదంబాన రాజ్యలక్ష్మీ రాజగే గృహలక్ష్మీర్గృహే గృహే ఇుక్ దా మున మనవస్త రు రుద్ ధర్ణం రవదన శుష్కఖంటో తాలుకాః ఇతి లక్ష్మీ పుణ్యం సర్వదేవైః కృతం శుభం యప్పతేత్ ప్రాతుర్క్తాయ సవై సర్వం లభే త్రువం अभार्यो लभते भार्याम् विनीताम् भार्याम। वसुताम् सतीम् सुशीलाम् सुन्दरीम् रम्याम् अतिसुप्रियवादिनीम् पुत्रपौत्रवतीम् शुद्धाम् कुलजाम् कोमलाम् वराम् లభతే వైష్ణవం చిరంజీవిన పరమైశ్వర్య విద్యావంతం యశస్వినం భ్రష్టరాజ్యోేద్రాజ్యం భ్రష్టశ్రీర్లభతే శ్రియ हतबन्धुर्लभेद्बन्धुः धनभ्रष्टो धनम् लभेत् कीर्तिहीनो लभेत् कीर्तिम् प्रतिष्ठाम् च सर्व सर्वमङ्गलदम् स्तोत्रम् शोकसन्तापनाशनम् శశ్వత ధర్మ మోక్ష కరం ధర్మబద్ధమైన నడువడిని చిట్ట చివర మోక్షమును ఈ ఇప్పించగలిగినటువంటి అద్భుతమైన స్తోత్రము చక్కగా ప్రతిరోజు ఇంట్లో ఎంతోసేపు పట్టదు మీరు చదువుకుని మీ పిల్లలకి నీర్పి మనం చేసేటటువంటి స్థుతిని బట్టి అమ్మవారి అనుగ్రహాన్ని బట్టే మనకు వైభవాలన్నీ కలుగుతాయి చేత ఇది చదవకూడదు వాళ్ళు సృష్టిలో లేరు అందరికీ అన్ని రకాలైన కోరికలు తీర్చగలిగినటువంటి స్తోత్రం ఒక రకంగా చెప్పాలంటే ఇది సంక్షిప్త కనకధార అంత గొప్ప స్తోత్రం కాబట్టి అందరూ చక్కగా దీన్ని అనుసంధానం చేసుకుని ప్రతిరోజు పూజా మందిరాల్లో విజ్ఞాపన చేసుకోవలసిందిగా ప్రార్థన